లక్ష్మీ రావే మా ఇంటికి, లక్ష్మీ రావే మా ఇంటికి, వరలక్ష్మీ రావే మా ఇంటికి, వరలక్ష్మీ రావే మా ఇంటికి. క్షీరాబ్ధిపుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ధిపుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి. లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకోన, లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకోన, సూక్ష్మముగా మోక్షాన్నిచ్చు సుందరి బృందావనధారి, సూక్ష్మముగా మోక్షాన్నిచ్చు సుందరి బృందావనధారి, లక్ష్మీ రావే మా ఇంటికి. కుంకుమ పచ్చ కస్తూరి కోరికతోను గోరోజనము, జాజి పువ్వు జలజాలోచని ముదముతోన అర్పింతుము, లక్ష్మీ రావే మా ఇంటికి. చల్లని గంధము చందనముతో సాంబ్రాణి ధూపము, చల్లని గంధము చందనముతో సాంబ్రాణి ధూపము, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ, లక్ష్మీ రావే మా ఇంటికి. పసుపు అక్షతలు పరిమళ ద్రవ్యము పంచబిల్వముల పూర్ణ కలశము, పసుపు అక్షతలు పరిమళ ద్రవ్యము పంచబిల్వముల పూర్ణ కలశము, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ, లక్ష్మీ రావే మా ఇంటికి.
బొండు మల్లెలు మొగలి పూలు దండిగా చేమంతి పూలు మేలైన పారిజాతము. బొండు మల్లెలు మొగలి పూలు దండిగా చేమంతి పూలు మేలైన పారిజాతము. మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ. మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ. లక్ష్మీ రావే మా ఇంటికి. అందముగా జరియంచు చీర కుందనమ్ము పచ్చని రవిక మొగలి పువ్వుల జడనే అల్లి జడ కుచ్చులను కట్టెదనమ్మ. అందముగా జరియంచు చీర కుందనమ్ము పచ్చని రవిక మొగలి పువ్వుల జడనే అల్లి జడ కుచ్చులను కట్టెదనమ్మ. మాతా నీకు ముదముతో నేను చేతునమ్మ చక్కని పూజ. మాతా నీకు ముదముతో నేను చేతునమ్మ చక్కని పూజ. లక్ష్మీ రావే మా ఇంటికి. అందముగా అడవి పండ్లు కదలి పండ్లు రేగి పండ్లు మేలైన దానిమ్మ పండ్లు ఘనముగా ఖర్జూర పండ్లు. అందముగా అడవి పండ్లు కదలి పండ్లు రేగి పండ్లు మేలైన దానిమ్మ పండ్లు ఘనముగా ఖర్జూర పండ్లు. పండు వెన్నెలలో నిన్ను పద్మాసని నే పూజింప. పండు వెన్నెలలో నిన్ను పద్మాసని నే పూజింప. లక్ష్మీ రావే మా ఇంటికి. లక్ష్మీ రావే మా ఇంటికి. క్షీరాబ్ధిపుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి. క్షీరాబ్ధిపుత్రి వరలక్ష్మీ క్షీరాబ్ధిపుత్రి వరలక్ష్మీ క్షీరాబ్ధిపుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి. మా వరలక్ష్మీ.